కుక్కలు పందులతో పాటు డంప్యార్డ్లో కుళ్ళిన ఆహార పదార్థాలు తింటున్న మనుషులున్న గొప్ప దేశం భారతదేశం. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం పుంగనూరు మున్సిపాలిటీ పరిధిలో గల పుంగనూరు పురపాలక సంఘం నిర్వహిస్తున్న డంప్యార్డ్లో కనీసం ఉండటానికి ఇళ్లు లేక, కట్టుకోవడానికి బట్టలు లేక అసలు ఈ భారతదేశంలో బతికున్న శవాల్లా ఈ భూ ప్రపంచంలో ఎటువంటి గుర్తింపు లేని మానవాళి ఉందంటే అది భారతదేశమని అభివృద్ధి చెందిన డిజిటల్ ఇండియాగా గర్వంగా చెప్పుకోవాలి. మాటలు రాని మూగ జంతువులు కూడా జీవించలేని ప్రాంతాల్లో అడ్రస్కి కూడా నోచుకొని మనుషులు జీవిస్తున్న ఈ 76 ఏళ్ల స్వాతంత్ర భారతదేశమా సిగ్గుపడాలి. పందులు కుక్కలతో సమానంగా డంప్ యార్డ్లో ఉన్నటువంటి చెత్త చెదారం, కుళ్ళిన వ్యర్థ పదార్థాలు ఏరుకొని తింటున్న చిన్నపిల్లలు డంప్ యార్డు చుట్టుపక్కల 10 సంవత్సరాలుగా గుడారాలు వేసుకుని 15 ఏళ్ల వయసుకే ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చిన బాలికలు ఆధార్ కార్డుకి కూడా అర్హులు కారంటూ కార్యాలయాల చుట్టూ కాళ్ళు అరిగేలాగా తిరుగుతున్నా మమ్మల్ని పట్టించుకునే వాళ్లు లేరంటూ పదవుల కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే రాజకీయ నాయకులున్న భారతదేశ ప్రజాస్వామ్యం సిగ్గుపడేలా ఓటు హక్కు కూడా నోచుకోని మానవులు లక్షల సంఖ్యలో ఉన్నారంటే ఈ ప్రజాస్వామ్య దేశంలో అధికారుల నిర్లక్ష్యం ఏ స్థాయిలో ఉందో ప్రజలు గమనించి ప్రజాసేవ చేసే రాజకీయ నాయకులను ఎన్నుకోవాలి. చిత్తూరు జిల్లా పుంగనూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న డంప్ యార్డులు, కొండలు, గుట్టల్లో నివసిస్తున్న వారిని ప్రభుత్వం గుర్తించి ప్రజాస్వామ్యంలో భారతదేశ ప్రజలుగా నమోదు చేసి న్యాయం చేయాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు స్పందించి నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులపైన చర్యలు తీసుకోవాలని AV Telugu news demand చేస్తుంది.
ఆయన పేరు ఏం పేరు?
రాము.
ఓ రామన్న తోలేసరా. ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నారమ్మా ఈడ?
చాలా రోజులు.
రోజులు. బియ్యం కార్డులు ఏం లేవు ఎవరికి కానీ.
బియ్యం కార్డు ఏం లేదు సార్.
అవును,
బియ్యం కార్డులు లేవన్నా, ఆధార్ కార్డులు ఉన్నాయంట.
சொல்லு.
చెప్పు, నీ పేరు చెప్పి చెప్పుమా.
ஏதோ ஏதோ எங்களுக்கு ஆதார் கார்டு இல்லை சார். ஏதோ நாங்கள் இப்படி டம்பிங் யார்டில் பொறுக்கி கிறுக்கி எடுத்துன்னு போய் கட்டை மேலே போட்டு ஏதோ பீமு கீமு அந்த வாங்கிட்டு வந்துக்கின்னு ஏதோ அது வரவங்கெல்லாம் நாஷ்டா கீஷ்டா கொடுக்குறாங்க. அதை தின்னுக்கின்னு கின்னுக்கின்னு அதே கலப்பி வாடிடுறோம் நாங்கள்.
ఆధార్ కార్డులు చేసుకునేదానికి పోయినారమ్మా ఆఫీస్కి?
పోయినాము సార్, ఎవరు కానీ చేయలేదు మాకు.
ఏం చేయమని చెప్పినారా?
అడిగితే లేదని చేయలేదు, నిదానంగా వచ్చి చెప్పి తిరగా అడిగితే లేదని చెప్పేసి వచ్చేసి.
మీకు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు మీరు?
అది మాత్రం ఉన్నాం సార్, 15 సంవత్సరాలు.
10 సంవత్సరాల నుంచి ఉన్నారా? ఉన్నారు.
నాకు 7 మంది సార్.
7 మంది పిల్లలు. మీ ఇంటి ఆయన ఏం చేస్తాడమ్మా?
ఏదో డబ్బాలు ఇవే పేపర్లు గిప్పలు ఎత్తుకుపోయి అమ్మేసి ఏదో బియ్యం ఒక కేజీ బియ్యం ఏమో తీసుకొస్తాము, అదే తింటాము చేసుకొని.
ఇక్కడ ఇల్లు ఉండడానికి ఇల్లు కానీ పగలు కానీ ఏం లేదు.
అవంతా లేదు సార్.
రాత్రిలో ఇంత చిన్న పిల్లల్ని పెట్టుకొని ఇక్కడ ఉంటారు కదా, కరెంట్ ఉండదు, ఏం చేస్తారు మీరు?
ఏదో అదే చీటుకులు అయితే అవే మైన్ బిట్లు అవే పెట్టుకొని అవే కాలం అట్లే వాడిపోతాం అంతే.
మీ పిల్లల్ని ఎవరన్నా స్కూల్కి పంపిస్తున్నారమ్మా?
పంపిస్తా ఉన్నాం సార్.
అక్కడ స్కూల్లో వాళ్ళకి ఆధార్ కార్డులు అవి ఉండాలి కదా.
అవంతా లేవు.
నా పేరు మాధవ సార్. ఇది దంపేటలో ఉన్నాం సార్. మాకు ఆధార్ కార్డులు, బియ్యం కార్డులు ఏమి కానీ లేవు సార్. నా పిల్లకాయలు వేసుకుని బీట్లో ఉన్నాం సార్, దంపేటలో సార్. మాకు ఏమైనా ఇల్లు వాకిలు ఏమైనా కట్టిస్తే ఇల్లు వాకిలు కట్టించి బాగా మాకు చూడండి సార్. అట్లా నాలుగు పిల్లకాయలు ఉన్నాం సార్ మేము ఇక్కడ దంపేటలో సార్, మున్సిపాలిటీ డబ్బుల్లో ఉన్నాం సార్.
మీరు ఇప్పుడు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
సార్ ఉన్నాం సార్, ఇప్పుడు 3 ఏళ్ళు ఉన్నాం సార్.
కానీ ఇక్కడికి ఎవరు కానీ అధికారులు ఎవరు రారా?
సార్ అప్పుడు ముందు సార్ వచ్చిండ్రే ఆధార్ కార్డులు గిడ్డలు ఇస్తామని, ఇంత ఒక ఇంటికి వచ్చినా సార్ వాళ్ళకి.
ఇప్పుడు ఓట్లు పంచేటప్పుడు రాజకీయ నాయకులు ఎవరన్నా వస్తారా ఇటుకి?
లేదు సార్, రాలేదు సార్ ఎవరు కానీ. లేదు సార్.
ఓటు మీకు ఆధార్ కార్డులు రేషన్ కార్డులు ఉంటే కదా వాళ్ళు వచ్చేది.
అదే సార్, అవి లేవు సార్. మా
మీరు ఏడన్నా పోయి అడిగినారా ఆధార్ కార్డులు చేసిమ్మని చెప్పి?
అడిగినాం సార్, ఇది చచ్చిపోలేం కదా సార్. ఇక్కడ ఇద్దరికి వచ్చినాయి సార్. ఇంకా ఇంకో పిల్లలకి రావాలా
ఈ పిల్లల్ని స్కూల్కి పంపించరా మీరు?
పంపిస్తాం సార్. నాకు ఇప్పుడు వద్దని చెప్పి ఆ పిల్లలతో స్కూల్ పంపిస్తాం సార్. ఈ పాప
ఆడ స్కూల్లో చేర్పించుకునే దానికి సార్ వాళ్ళు ఎవరన్నా చేర్పించుకున్నాము మేము చేర్చుకుంటామని చెప్పన్నారా, లేదా వద్దన్నారా?
సేఫ్ చెప్పినా సార్, సేఫ్ లేదండి. ఈ పాప పోతుంది సార్, ఈ పాప ఆ పిల్లలు ఇద్దరు పిల్లలు పోతారు సార్. ఫీజు తీసుకొని వస్తారు సార్.
ఈరోజు పోలేదన్నా, ఈడే ఉండాలి.
ఈరోజు యూత్ పోయినా సార్. ఇప్పుడు ఇల్లు లేకుండా అంటే మధ్యాహ్నం స్కూల్ సార్ ఇప్పుడు.
మీకు ఇండ్లు ఉన్నాయా?
మాకు ఉండదు సార్, ఇల్లు వాకిలు ఉండదు సార్.
ఇక్కడ ఏడున్నప్పుడు ఈ భూమిలో ఉన్నప్పుడు ఎవరన్నా ఏడున్నామని చెప్పినారా, లేకపోతే వద్దు ఇటు నుంచి ఎత్తేయండి అంటారా?
ఉండమని చెప్పినారు సార్. 2 నెలలు ఉండండా, మేము ఈ జాగా మా ఉండి కాలు చెప్పింది, కాలు చేసి ఇలా చెప్పినారు సార్.
ఎవరు ఇక్కడ ఈ భూమి ఓనర్లు ఎవరన్నా వచ్చి మాట్లాడుతుంటారా మీతో?
సార్ లేదు సార్, మనం మాట్లాడలేదా?
వాళ్ళకేమన్నా పనులు చేయిస్తుంటారా?
అవును సార్, ఇప్పుడు పని చేస్తూ ఉంటాము.
ఏం పనులు చేయమంటారు?
అంటే గడ్డి ఎక్కేది, వాళ్ళ ఇండ్ల కాడ పోయేది మాట్లాడేది, గడ్డి ఎక్కేది అంట.
వాళ్ళ ఇంటి కాడ పనులు చేయించుకుంటారు.
అవును సార్.
ఏరుకొని వచ్చి ఏదో తినుకుంటా ఉంటాం సార్. ఇక్కడ గుదిరంగులుగా వేసుకొని ఏదో ఆ పూటగా ఆ పూటకి చేసుకుంటా ఉంటాము.
ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఉన్నాయా?
ఆధార్ కార్డులు రేషన్ కార్డులు ఏం లేవు సార్ మాకు.
ఉండడానికి ఇల్లు ఉందా?
లేదు సార్.
ఈ అడవి ప్రాంతం లాగా ఉంది కదా ఇక్కడ, ఇల్లు లేకుండా ఏ విధంగా ఉన్నారు మీరు?
లేదు సార్, గుడిసెలు వేసుకుంటా ఉంటాం సార్ ఈడ.
గుడిసెలు వేసుకొని ఉంటారు. నీ వయసు ఎంత?
18 సార్.
చదువుకోలేదు అంటే స్కూల్కి వెళ్ళలేదా నువ్వు?
చదువుకోలేదు సార్. లేదు సార్.
మీ అమ్మ మీ నాయన ఏం చేస్తుంటారు?
ఇదే సార్, గుదిరి ఏరుకుంటా ఉంటారు.
పిల్లోళ్ళు ఎంతమంది ఉంటారు?
పిల్లలు 15 మంది ఉంటారు సార్.
మొత్తం ఎన్ని ఇళ్ళ ఉన్నారు?
5 ఇళ్ళు ఉన్నారు సార్.
5 ఇళ్ళ ఉన్నారు. మీకు ఇదంతా డంపింగ్ యార్డ్లో ఏరుకొని వచ్చి ఇది అమ్ముకుంటే డబ్బులు ఎంత ఇస్తారు?
ఇదే సార్ చెప్పు 300, 200.
ఎంత అమ్మితే ఎంత ఇస్తారు?
ఎంత అమ్మితే అంటే 15 ఇస్తారా అంతే. దానికి బియ్యంకి గియ్యంకి కట్టమింది సార్.
దీన్ని అంతా తీసుకుపోయి ఎక్కడ అమ్ముతారు మీరు? ఈ డంపింగ్ యార్డ్లో ఉండే చెత్త చెదారము ఏదన్నా ఎత్తుకొచ్చేసింది ఎటువంటి పిల్లోళ్ళు అంతా పోయి ఎత్తుకొని తింటా ఉంటారని మాకు వచ్చింది.
లేదు సార్.
మీరు తినేదానికి ఏ విధంగా ఇట్లా తయారు చేసుకుంటారు? ఇక్కడ అన్నము ఏ విధంగా చేసుకుంటారు? ఎట్లా
కట్టెలతో పొయ్యి మండించుకుని చేసుకుంటాం.
అదే తిండి తినడానికి మీరు ఏం చేస్తారు? ఎవరన్నా తెచ్చిస్తారా?
లేదు సార్, మేమే తెచ్చుకుంటాం టౌన్లో నుంచి.
నీకు పెళ్ళయిందా?
అవును సార్.
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు సార్.
18 ఏళ్ళకే ముగ్గురు పిల్లలు అంటే ఏ వయసులో పెళ్లి చేసుకున్నావు నాన్న?
ముగ్గురు.
చిన్నప్పుడే చేసుకున్నాను సార్. పెద్ద
ఎంత వయసులో పెళ్లి చేసుకున్నావు నువ్వు?
15లో సార్.
15 సంవత్సరాల్లో చేసుకున్నావు. ఇప్పుడు 18 సంవత్సరాలు.
ముగ్గురు
సంవత్సరానికి ముగ్గురు బిడ్డలు, ఒక్కొక్కరు బిడ్డ సంవత్సరం లెక్కన.
ఆధార్ కార్డులు ఉన్నాయా?
లేవు సార్.
అవి చేయించుకుంటావా?
ఇక డెలివరీ ఎక్కడైంది మీ పిల్లంకి, మీ భార్య?
ఇంట్లోనే చేసుకుంటారు సార్.
ఇంట్లోనే ఇక్కడే చేసినారు, హాస్పిటల్కి పోలేదు.
లేదు సార్.
చెప్పమ్మా, నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు అమృత. ఈడ డబ్బింగ్ పుంగనూరు డబ్బింగ్ కాడ ఈడ ఏరుకునేదే పుంగనూరులో పోయి అమ్ముకునేదే.
ఎంత ఇస్తారు మా డంపింగ్ యార్డ్లో ఏరుకొని వచ్చి డబ్బాలు ఏరుకొని పోతారు కదా, ఎక్కడ అమ్ముతారు దాన్ని?
మేము పుంగనూరులో అమ్మేది.
ఎంత ఇస్తారు దాన్ని అమ్మితే?
100 రూపాయలు ఎంత వస్తుంది.
ఇస్తారు. మీరు ఈడ భోజనము అవన్నీ ఎట్లా చేస్తారు?
మేము పుంగనూరులో అమ్ముకొని బియ్యం తీసుకొని వచ్చి తీసుకుంటున్నాం.
ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా ఉండారు?
మేము ఉండం చాలా సంవత్సరం.
చాలా సంవత్సరాలుగా ఉన్నారు. ఇప్పుడు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు మీకు ఏమన్నా ఉన్నాయా?
ఆఫీస్ కాడ పోయి అడుగుతాం, వాళ్ళు చేసి
చేసి ఇలా ఎందుకు చేసేయమన్నారు?
పైసా నర్రా అంటే రేపు రా అని చెప్పి వాళ్ళు మాత్రం చేసి.
చేసారు.
ఇప్పుడు మీ ఇక్కడ మీ అమ్మ నాన్న వాళ్ళంతా ఏం చేస్తుంటారు?
వాళ్ళకు గుజరేరే.
గుజరి. ఎంత గుజరి తీసుకొని పుంగనూరులో మీరు వేస్తుంటారు గుజరికి, వాళ్ళు ఏమన్నా మీకేమన్నా డబ్బులు గిబ్బులు ఇచ్చేది అట్లంతా ఏమన్నా సహాయం చేసేది అట్లా ఏమన్నా చేస్తారా?
ఆహా, అట్లంతా మేము పేసి గుజరి అమ్మితే 100 రూపాయలు అంతే సార్.
ఇస్తారు. దాంతో మీరు బియ్యము తెచ్చుకొని కూరగాయలు తెచ్చుకొని ఇక్కడ తింటారు. ఇక్కడ
పూటకు 100 రూపాయలు ఇస్తారా?
ఇక్కడ
నూటికి 100 రూపాయలే ఇస్తారు.
ఇక్కడ ఉండేదానికి ఇండ్లు ఏమన్నా ఉన్నాయా?
ఆహా, అట్లంతా ఇయ్యలే వాళ్ళు.
ఇక్కడ గుడారాలు వేసుకొని ఉంటే రాత్రుల్లో ఇంత చెట్లు అడవిలాగా ఉంది కదా, పాములు ఏమన్నా వస్తే చిన్నపిల్లలకి ఏమన్నా ఇబ్బంది అయితే ఎట్లా చేస్తారు?
ఆహా, అట్లంతా రాదు. పొయ్యి అగ్గి పట్టేస్తుంది.
ఈ పాప వయసు ఎంత ఉంటుందమ్మా? ఆ పాప వయసు ఎంత ఉంటది? ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఆ పాప పెళ్ళయ్యి?
అయింది.
3 సంవత్సరాలు అయిందా? ఎంతమంది పిల్లలు ఆ పాపకి?
ముగ్గురు.
ముగ్గురు పిల్లలు.
ఉతుకురా, కిందకేసి కొట్టు కొట్ట.
ఏమైంది అది?
గంజి ఉడిపోయాం సార్, గంజి సార్.
ఈడ ఇది ఏం చేస్తారు మీరు ఈడ పని?
ఇదే సార్ డబ్బాలు గంజి డబ్బాలు ఏరే సార్.
ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు ఇక్కడ?
సార్ మా నిలబడలే సార్, వీళ్ళు ఉండే సార్ నేను సార్.
నువ్వేం ఎన్ని రోజులైంది వచ్చి?
మేము మనసు సార్.
ఏ పాప, ఏం పేరు నీ పేరు?